రైట్ ఫ్రెండ్స్, లైవ్ సెషన్లో పార్టిసిపేట్ అవుతున్న మీ అందరికీ మళ్ళీ ఒకసారి welcome. So 14th July and 15th July 2024 current affairs తెలుసుకుందాం. ఈ రెండు రోజులు సాటర్డే అండ్ సండే పెద్దగా కరెంట్ అఫైర్స్ ఉండవు కాబట్టి మండే రోజున మనకి రిలవెంట్గా కొంచెం తక్కువ కరెంట్ అఫైర్సే ఉంటాయి. అయితే ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీకి the very very important mission ఒకటి న్యూస్లో ఉంది. Samudrayaan project under deep ocean mission of India. Very very important friends. మనం ఎట్లా గగన్యాన్ మిషన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో ఇన్ the same manner మీరు సముద్రయాన్ మిషన్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మేబీ 2025 చివరిలో కానీ 2026లో కానీ మనం అంతరిక్షంలో ప్రథమ భారతీయులను చూడబోతున్నాం. అట్లనే సముద్ర అడుగు భాగంలో కూడా మన భారతీయులను చూడబోతున్నాం. So 2025 or 26 very important for our India. మొదటిసారిగా భారతీయుల్ని అంతరిక్షంలోనూ సముద్ర అడుగు భాగంలోనూ భారత్ చూడబోతుంది, ప్రపంచం కూడా చూడబోతోంది. గగనయానికి ఎంత ఇంపార్టెన్స్ ఉందో సముద్రయాన్కు కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంది. ఈ సముద్రయాన్కి సంబంధించినటువంటి అన్ని అంశాలు ఏ ఒక్క డౌట్ లేకుండా మీకు ఈరోజు క్లియర్ చేసేస్తాను. అసలు సముద్రయాన్ ప్రాజెక్టు మొత్తం మీకు చిటికల మీద ఉండేటట్టు చేసేస్తాను. Then environmental ఇష్యూస్లో భాగంగా నీతి ఆయోగ్ ప్రారంభిస్తున్నటువంటి ఒక ఛాలెంజ్, కాంపిటీషన్ are hackathon న్యూస్లో ఉంది. That is NITI gear shift challenge. దీంట్లో ఈ ఫాస్ట్ ఇండియా ఇనిషియేటివ్ ఉంది. ఈ ఇనిషియేటివ్ కిందనే ఈ ఛాలెంజ్ are competition నిర్వహించబోతున్నారు. అసలు ఈ ఫాస్ట్ ఇండియా ఇనిషియేటివ్ అంటే ఏంటో అడగబోతారు. ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో మీకు చాలా ఇంపార్టెంట్. సో ఈ రెండే అంశాలు ఉన్నాయి మీకు రిలవెంట్. ఎక్కడో హైడ్రోజన్ సహాయంతో నడిచే ఒక షిప్ న్యూస్లో ఉంది అంటే అది ఎక్కడో ఉంది, not relevant, somewhat relevant ఉన్నా కానీ పెద్దగా అవసరం లేదు. ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీకు వస్తే ఖచ్చితంగా రిలవెంట్ న్యూస్ పేపర్స్లోను పిఐబిలోను వస్తే నేను కవర్ చేస్తాను. సో ఇది అయిపోయిన తర్వాత మనం the best core science and technology గురించి మాట్లాడుకోబోతున్నాం ఈరోజు. Anybody please respond. Indian navy కోసం డిఆర్డిఓ డెవలప్ చేసినటువంటి ఒక టెక్నాలజీ చెప్పండి. ఇండియన్ నేవీ కోసం డిఆర్డిఓ డెవలప్ చేసినటువంటి ఒక టెక్నాలజీ లైవ్లో ఉన్న వాళ్ళు చెప్పండి. Indian navy
Jalavara sir.
ఏమా?
శక్తి.
జలవర.
సరిగ్గా చెప్పట్లేదు.
Sonar systems.
Sonar systems, excellent. Sonars develop చేసింది డిఆర్డిఓ. ఇంకా? చూసారా, చెప్పలేకపోతున్నాం. ఇన్ఫాక్ట్ మనకు సిలబస్ లో ఉంది. సిలబస్ లో ఉన్న టాపిక్ ఏమిటి అంటే
లైట్ క్యారియర్ షిప్స్ తయారు చేస్తుంది.
Technologies developed by DRDO. Technologies developed by DRDO అని ఉంది. ఇండియన్ నేవీ కోసం, ఇండియన్ ఆర్మీ కోసం, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కోసం డిఆర్డిఓ డెవలప్ చేసిన టెక్నాలజీస్ చదువుకోమని సిలబస్లో పెట్టారు. కానీ అది మెయిన్ టాపిక్. కానీ ఇన్సిడెంటల్గా మనం వివిధ రకాల షిప్స్ గురించి కూడా నేర్చుకుంటాం. That is incidental topic. అసలు టాపిక్ కాదు, కొసరు టాపిక్ అది. మనం అసలు చేసి కొసరు చదువుకొని వెళ్తాం. షిప్పులు ఎన్ని ఉన్నాయి, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఏమున్నాయి, అవి ఏమున్నాయి, ఇవేమున్నాయి, ఇవన్నీ తెలుసుకుని వెళ్తాం. కానీ ఇండియన్ నేవీ కోసం డిఆర్డిఓ డెవలప్ చేసినటువంటి టెక్నాలజీస్ గురించి పట్టించుకోవాలి. ఇండియన్ నేవీ కోసం డిఆర్డిఓ ప్రోగ్రామ్ సముద్రికని డెవలప్ చేసింది, సోనార్స్ని డెవలప్ చేసింది, టార్పెడోస్ని డెవలప్ చేసింది. టార్పెడోస్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. Super sonic missile assisted release torpedo system 100% అడిగేదానికి అవకాశం ఉన్నటువంటిది. అండ్ యాంటీ సబ్మెరైన్ రాకెట్స్ని డెవలప్ చేసింది. Extended range anti submarine rocket అని పిలుస్తాం. మెరైన్ ప్రొపల్షన్, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎయిర్ ఇండిపెండెంట్ ప్రొపల్షన్ సిస్టమ్ని తయారు చేసింది. తపస్ యుఏవిని ఒకదాన్ని తయారు చేసింది. ఇవి these are the technologies. ఇవి అసలు టెక్నాలజీస్. వీటిని వదిలేసి కొసరు పట్టుకుంటాం మనం. సరే, కరెంట్ అఫైర్స్ అయిపోయిన తర్వాత మీకు కోర్ టాపిక్ చెప్తాను. ముందుగా సముద్రయాన్ మిషన్ అంటే ఏంటో చెప్తాను. సముద్రయాన్ మిషన్ మరి సముద్రయాన్ ప్రాజెక్ట్, ఇది మిషన్ అనకూడదు. సముద్రయాన్ ప్రాజెక్ట్ అంటే ఏంటి చూద్దాం. ఫస్ట్ ఒక్క మాటలో చెప్పాలి అంటే India's first manned ocean mission. India's first manned ocean mission is the Samudrayaan project. మనిషితో కూడినటువంటి ఒక మిషన్ సముద్ర అంతర్భాగంలోకి వెళ్తుంది. ఆల్మోస్ట్ 6 కిలోమీటర్ల లోపలికి వెళ్ళబోతున్నారు. Ministry of earth sciences project ఇది. 4,800 కోట్ల ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు డీప్ ఓషన్ మిషన్ అనే దానిలో భాగం. One of the project in deep ocean mission. The Samudrayaan project is one of the project in deep ocean mission. So deep ocean mission is very big. దాని గురించి మనం తర్వాత మాట్లాడతాం. ఈరోజు ఎంఫసిస్ అంతా డీప్ ఓషన్ మిషన్లో భాగమైనటువంటి Samudrayaan project, India's first manned ocean mission గురించి మాట్లాడతాం.
ఈ ఓషన్ మిషన్ are ప్రాజెక్ట్లో ఇలాంటి ఓషన్ మిషన్ are ప్రాజెక్ట్స్ని ఇంతకుముందు ఏమైనా దేశాలు చేశాయంటే ఎస్, యుఎస్ఏ చేసింది. సముద్ర అంతర్భాగంలోకి మనుషుల్ని పంపింది యుఎస్ఏ, రష్యా పంపింది, జపాన్ పంపింది, ఫ్రాన్స్ పంపింది, చైనా పంపింది. ఆ దేశాల సరసన ఇప్పుడు మనం సముద్ర అంతర్భాగ కార్యకలాపాలను నిర్వహించేందుకు అవసరమైనటువంటి సబ్మెర్సిబుల్ వాహనాన్ని మనం తయారు చేసుకోబోతున్నాం. సో that ఆరో కంట్రీగా నిలవనున్నాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ గుర్తుపెట్టుకోండి. సో సముద్రయాన్ ప్రాజెక్ట్లో మనము మనుషుల్ని సముద్ర అంతర్భాగానికి పంపనున్నాము. దీనికోసం ఒక సబ్మెర్సిబుల్ డివైస్ అయితే కావాలి, సబ్మెర్సిబుల్ వాహనం అయితే కావాలి. దాని గురించి మాట్లాడదాం. ఆ వాహనం పేరే మత్స్య 6000. మత్స్య 6000 అనే వాహనాన్ని మనం తయారు చేసుకుని వెళ్ళబోతున్నాం. This is your Matsya 6000. ఈ వాహనాన్ని తయారు చేసుకుంటున్నాం. ఈ మత్స్య 6000లో ఇక్కడ ఈ పార్ట్లో ఒక గోళాకృతిలో ఉన్నటువంటి ఒక నిర్మాణం ఉంటుంది. దీంట్లోనే మనం ఒక ముగ్గురు మనుషులను పంపబోతున్నాం. సార్, సముద్ర అంతర్భాగానికి వెళ్ళడం ఇంత కష్టమా? దీని గురించి పెద్దగా మాట్లాడుకోవాలంటే 100% ఫ్రెండ్స్, సముద్రయాన్ మిషన్లో భాగమైన ఈ ప్రాజెక్ట్లో ఒక సబ్మెర్సిబుల్ని తయారు చేస్తున్నారు. దాంట్లో మనుషులు కూర్చుంటారు. దాని పేరు మత్స్య 6000. మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ ఆధ్వర్యంలో పనిచేసే చెన్నైలోని National Institute of Ocean Technology NIOT దీన్ని రూపొందించి అభివృద్ధి చేస్తోంది. దీన్ని, ఈ మత్స్య 6000ని ఏం చేస్తారు? ఈ సబ్మెర్సిబుల్లో వెళ్ళి మత్స్య 6000లోకి వెళ్ళి మనుషులు అంటే 6000 మీటర్ల లోతు వరకు వెళ్తారు. పరిశోధనలు చేస్తారు, వివిధ రకాల పరిశోధనలు. So the depth capability of this Samudrayaan project or mission is 6000 meters or 6 kilometers. ఇదేమన్నా పెద్ద విషయమా 6000 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళడం సముద్రంలో అంటే? 100% గొప్ప విషయమే. ఎందుకంటే ఇంత లోతులో 750 రెట్ల అధిక పీడనం ఉంటుందట. 750 టైమ్స్, ఇప్పుడు మనం ఫేస్ చేసే పీడనానికి 750 టైమ్స్ అధిక పీడనం ఉంటుందట. ఒకవేళ ఇంత పీడనం ఉన్న దగ్గరికి కార్ లాంటివి తీసుకెళ్తే మిల్లీ సెకండ్స్లోనే, ఒక 20 మిల్లీ సెకండ్స్లోనే, సెకండ్స్లో కూడా కాదు, 20 మిల్లీ సెకండ్స్లోనే కార్లు నుజ్జు నుజ్జు అయిపోతాయట. అంత బ్రేక్ అవుతాయి. అండ్ టెంపరేచర్ ఎలా ఉంటుందంటే జస్ట్ 2 డిగ్రీ సెంటిగ్రేడ్ మాత్రమే ఉంటుందట. సో ఇంత హాస్టైల్ కండిషన్స్ ఉన్నప్పుడు మరి అంత లోపలికి వెళ్ళటం అంటే మామూలు విషయం కాదు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి, ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ మత్స్య 6000 అనే సబ్మర్సిబుల్ వెహికల్ని ఎలా తయారు చేస్తున్నారంటే 7,500 మీటర్ల లోతులోకి వెళ్ళే సామర్థ్యం ఉన్నటువంటి వాహనంగా తయారు చేస్తున్నారు. That is the beauty of this mission. NIOT ఇక్కడ National Institute of Ocean Technology దీన్ని రూపొందించి అభివృద్ధి చేస్తుందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. దీని డెప్త్ కేపబిలిటీ 6000, ఎనీహౌ మంచిది అని చెప్పేసి 7000 మీటర్స్ వరకు వెళ్ళేలాగా తయారు చేస్తున్నారు. బట్ ఎగ్జామ్లో ఇదే అడుగుతాడు, depth capability 6000 meters. That's why it's a Matsya 6000. వ్యాసం 2.1 మీటర్స్. ఈ సబ్మెర్సిబుల్ వాహనాన్ని దేంతో తయారు చేశారు అంటే టైటానియం మిశ్రమ లోహంతో తయారు చేశారు. Very important fact. ఈ టైటానియం మిశ్రమ లోహంతో తయారు చేసింది కాబట్టి ఇలాంటి ప్రత్యేక పరిస్థితులను కూడా ఫేస్ అయిపోతుంది. అయితే దీని స్పెషాలిటీ ఏమిటి? ఆల్రెడీ 5 కంట్రీస్ ఆల్రెడీ ఇలాంటి సబ్మెర్సిబుల్ వాహనాలను తయారు చేసి పంపించామని చెప్పాము. కానీ మత్స్య 6000లో డిజైన్ కానీ పరికరాలు కానీ, ఇందులో చాలా చాలా పరికరాలు వాడతారు, విడి భాగాలను కానీ International Association of Classification and Certification Society నిబంధనల ప్రకారం ధృవీకరించబడబోతున్నాయి. అంటే ఇవి పనికొస్తాయా లేవా? అలాంటి తీవ్రమైన పరిస్థితుల్లో ఈ మత్స్య 6000లోని వివిధ రకాల విడిభాగాలు ఏ మేరకు పరిస్థితులను తట్టుకుంటాయి అనే దాన్ని International Association of Classification and Certification Society నిబంధనల ప్రకారం ధృవీకరించబోతున్నారు. ఈ నిబంధనల ప్రకారం నార్వేలోని డిఎన్వి అనే సంస్థ నుంచి ధృవీకరణ సర్టిఫికేషన్ ని తీసుకోబోతున్నారు. అంటే భద్రతాపరమైనటువంటి చర్య ఇది. ఇప్పటి వరకు ప్రపంచంలో ఏ మానవ సహిత సబ్మెర్సిబుల్ కూడా పూర్తి స్థాయిలో అధికారిక ధృవీకరణ పొందిన ఘటన లేదు. ఫస్ట్ టైం అవర్ మత్స్య 6000 ఈ రికార్డును సాధించే దిశగా వెళ్తోంది. సో 5 దేశాలు ఆల్రెడీ సబ్మెర్సిబుల్ వెహికల్స్ని పంపాయంటున్నాము. అయినా కానీ ఇవేవి కూడా సర్టిఫికేషన్ తీసుకోలేదు as per the guidelines of this international association. మనము మాత్రము భద్రతాపరమైన చర్యల దృష్ట్యా మనుషులకు హాని జరగకూడదు కాబట్టి ఫస్ట్ టైం ఆ ఇంటర్నేషనల్ అసోసియేషన్ సూచించినటువంటి నిబంధనల ప్రకారం నార్వేలోని డిఎన్ఏ అనే సంస్థ నుంచి సర్టిఫికేషన్ పొందబోతున్నాము విడిభాగాలకు సంబంధించి. ఎందుకంటే లాస్ట్ టైం టైటానిక్ ఓడను చూడటానికి ఓషన్ గేట్ సంస్థకు వెళ్ళినటువంటి సబ్మెర్సిబుల్లో 5 చెందిన సంగతి మనం అందరం చూసాం వార్తల్లో. ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా సర్టిఫికేషన్ తీసుకుంటున్నారు. సరే, ఈ మధ్య 6000లో ఒక పైలట్ వెళ్తాడు, ఇద్దరు శాస్త్రవేత్తలు, మొత్తం ముగ్గురు వెళ్తారండి.
2.1 మీటర్ల వ్యాసం ఉన్నటువంటి ఈ గోళాకార గృహం మత్స్య 6000లో కీలకమైంది. సో ఈ మత్స్య 6000 వెహికల్ ఇది. దీంట్లో గోళాకార స్పియర్ ఉంది కదా, ఇక్కడ ఉంటుంది, ఈ పార్ట్లో ఉంటుంది. ఇదిగోండి, ఇదే దిస్ గోళాకార స్పియర్. దాన్ని కొంచెం అల్లారు చేస్తే ఇట్లా ఉంటుంది. దీంట్లో ఈ ముగ్గురు వెళ్తారు. ఇక్కడ ఒక పైలట్, ఇద్దరు సైంటిస్టులు. ఓకేనా? Very very important. ఓకేనా? సరే, దీని ఆపరేషనల్ ఎండ్యూరెన్స్ ఎంత? ఆపరేషనల్ ఎండ్యూరెన్స్ మీన్స్ ఇది ఎంతకాలం పనిచేస్తుంది అంటే 12 hours is the operational endurance. సముద్ర గర్భంలోకి అంటే 6 కిలోమీటర్ల లోపలికి వెళ్ళడానికి 3 గంటలు, మళ్ళీ రావడానికి ఇంకో 3 గంటలతో పాటు 6 గంటలు పరిశోధన చేస్తున్నారు. Total is equals to 12 hours is the operational endurance of this project, this Matsya 6000. Emergency endurance ఎంత అంటే 96 అవర్స్. అంటే ఏదైనా వ్యవస్థ విఫలమైందనుకోండి, నీటిలోనే 96 గంటలు ఉండేలాగున వీళ్ళకి అవసరమైనటువంటి ఆక్సిజన్ సిలిండర్స్, ఇతరత్ర సపోర్టివ్ సిస్టమ్స్ని ఈ మత్స్య 6000లో ఉంచబోతున్నారు. సెప్టెంబర్ 2024 లోపు ఏం చేయబోతున్నారు అంటే ఫస్ట్ ఒక 500 మీటర్ల లోతు దాకా మొదట మానవరహితంగా వెళ్ళేలాగా ఈ వాహనాన్ని ప్రస్తుతం తయారు చేస్తున్నారు. ఆ తర్వాత వచ్చిన ఫలితాన్ని అనుసరించి మనుషులతో కూడినటువంటి ట్రయల్ రన్ని అభివృద్ధి చేసి 2026 నుంచి పరిశోధనలు నిర్వహించాలనేది ప్రణాళిక. సో ఈ వాహనం యొక్క ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎస్ రమేష్ గారు. ఈ పర్టికులర్ ఈ వాహనానికి ఒక ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఎస్ రమేష్ గారిని పెట్టడం జరిగింది. ఈ ఎన్ఐఓటి తయారు చేస్తుందని చెప్పాం కదా, ఎన్ఐఓటి ప్రస్తుత incharge director T Srinivas Kumar, incharge ఆయన, ఫుల్ కాదు. కానీ ఇటీవల పదవీ విరమణ పొందారు. NIOT full director, full time director is GA Ramdas గారు. ఈయన తెలుగువారు, ఇద్దరు తెలుగు వాళ్ళే, ఈ శ్రీనివాస్ కుమార్ అండ్ తెలుగువారు. సో మత్స్య 6000కి తయారీ ప్రక్రియలో ఎన్ఐఓటి డైరెక్టర్గా ఉన్న జిఏ రామదాస్ గారు తెలుగువారు. అయితే 11,000 meters are 11 kilometers వరకు వెళ్ళగల సబ్మెర్సిబుల్ వెహికల్ని చైనా ఇటీవల డెవలప్ చేసింది. దాని పేరు ఫెన్డౌజే. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. చైనా ఏం చేస్తుందో క్లోజ్గా వాచ్ చేస్తూ ఉంటుంది మన కంట్రీ, ఎందుకంటే పక్కనే ఉంది, మనకి కొంచెం టెక్నాలజికల్గా ముందున్న కంట్రీ కాబట్టి ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. So this is about Matsya 6000. ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుందండి, ఏ రూపంలో అయినా క్వశ్చన్ రావచ్చు. ఇది మ్యాక్సిమం ఎఫెక్ట్, ఇంకా ఇంతకు మించి మీకు పెద్దగా అవసరం రాదు. దీనికి సంబంధించి ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే నన్ను ఇప్పుడే అడగవచ్చు. ఏమన్నా డౌట్స్ ఉన్నాయా ఇందులో? తర్వాత మాట్లాడదాంలేండి. నెక్స్ట్ ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి ఇంకో కరెంట్ అఫైర్ వార్తల్లో ఉంది. That is NITI gear shift challenge.
Neti gear shift challenge important friends. ఈ గేర్ షిఫ్ట్ ఛాలెంజ్ అనేది ఒక కాంపిటీషన్. ఇది దేంట్లో భాగంగా స్టార్ట్ అయింది అంటే ఈ ఫాస్ట్ ఇండియా అనే ప్రోగ్రామ్ are ఇనిషియేటివ్లో భాగంగా ప్రారంభమైనటువంటి ఛాలెంజ్ are competition ఇది. ఈ ఫాస్ట్ ఇండియా అంటే ఏంటి? Electric freight accelerator for sustainable transport India. Electric freight accelerator for sustainable transport India అని ఒక కార్యక్రమాన్ని 2022లో నీతి ఆయోగ్ ప్లస్ వరల్డ్ రిసోర్స్ ఇన్స్టిట్యూట్లు ప్రారంభించాయి. ఇన్ఫ్యాక్ట్ భారతదేశంలో సరకు రవాణా ఎలక్ట్రిఫికేషన్కి సంబంధించినటువంటి మొట్టమొదటి ప్లాట్ఫామ్ ఇది. ఇప్పుడు లక్షలాది వాహనాలు ఉన్నాయి మన కంట్రీలో. దేనికోసం? గూడ్స్ని ట్రాన్స్పోర్ట్ చేయడం కోసం. ఓకేనా? గూడ్స్ వెహికల్స్ అనుకోవచ్చు సింపుల్గా. లారీలు, పెద్ద పెద్ద ట్రక్కులు, ఇవన్నీ కూడా almost all at present diesel or పెట్రోల్తో నడిచేటటువంటి లారీలు, ఆ ట్రక్కులు, వీటన్నిటిని ఎలక్ట్రిఫై చేస్తే మన టార్గెట్ ఏమిటి? 2070 నాటికి నెట్ జీరో అనేది our target. దాన్ని చేరుకోవటం ఈజీ. సో ఈ లక్ష్య సాధన కోసం, ఎలక్ట్రిఫికేషన్ కోసం, ఏమిటి ఎలక్ట్రిఫికేషన్? ట్రక్స్ యొక్క ఎలక్ట్రిఫికేషన్ కోసం విభిన్నమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తుల నుంచి, సంస్థల నుంచి, స్టార్టప్ల నుంచి ఐడియాలను, ఇన్నోవేషన్స్ని ఆహ్వానించడం కోసం ఒక ఛాలెంజ్ని నీతి ఆయోగ్ నిర్వహిస్తోంది. In association with IIM Bengaluru, Smart Freight Centre India, WRI India, World Resource Institute India మరియు ఇతర సంస్థల సహకారంతో నిర్వహించబోతోంది. మొత్తం 2 రౌండ్లు ఉంటాయి. సుస్థిరమైన సస్టైనబుల్ సరుకు రవాణా అనేది లక్ష్యం కదా. ఇంపార్టెంట్. ఈ ఒక్క పదం గుర్తున్నా పని అయిపోతుంది. ఓకేనా? సో ఈ ఫాస్ట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా నీతి ఆయోగ్ నీతి గేర్ షిఫ్ట్ ఛాలెంజ్ అనే హ్యాకథాన్ని ఇటీవల ప్రకటించింది. ఎగ్జాక్ట్లీ ఎప్పుడైనా తెలియాలి. ఈ హ్యాకథాన్లో ప్రధానంగా ఏం చేస్తారు? జీరో ఎమిషన్ ట్రక్ తయారీ కోసం అవసరమైన వినూత్న వ్యాపార నమూనాలు ప్రోత్సహించడం లక్ష్యంగా ఇది నిర్వహించబడబోతుంది. ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. So this is our current part. రెండే రెండు రిలవెంట్ ఫర్ your exam. జాగ్రత్తగా చదువుకోండి. సో దీని తర్వాత మనం కోర్ మాట్లాడుకుంటాం. దీని మీద ఏమైనా డౌట్ ఉందా? Any doubt?